అనుభవజ్ఞులైన వైద్యులతో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న professor doctor Ramakotaiah children's clinic నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఆదివారం అట్టహాసంగా జరిగింది. Guntur రింగ్ రోడ్లోని సాయిబాబా రోడ్డు ఆర్చ్ వద్ద ఏర్పాటు చేసిన ఈ క్లినిక్ ని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎమ్మెల్యే గల్లా మాధవి అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ దావులూరి రమేష్ మాట్లాడారు. ఇరవై నాలుగు గంటలు అత్యాధునిక పరిజ్ఞానంతో వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా కొత్తపేటలో ఇరవై ఏళ్లుగా సేవలు అందిస్తున్నామని చెప్పారు. భారతదేశంలో ఏ ఆసుపత్రితో పోల్చుకున్నా ఉత్తమ సేవలు తమ వద్ద లభిస్తాయని చెప్పారు. వైద్యం కోసం వచ్చిన చిన్నారులకి విజ్ఞానం నేర్పటం కూడా తమ ప్రత్యేకత అని చెప్పారు. డాక్టర్ సుష్మిత మాట్లాడుతూ సామాన్య మధ్యతరగతి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని, తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. చివరిగా మాజీ ఎమ్మెల్సీ రాయపాటి శ్రీనివాస్ మాట్లాడారు. కిరణ్, సాయి, నరసింహ, వెంకటేష్, పవన్, సాయిరాం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Professor D Ramakotaiah children's hospital ఇరవై ఏళ్ల క్రితం Guntur లో స్థాపించాము. మా మెయిన్ బ్రాంచ్ వచ్చేసి కొత్తపేట గణేష్ మల్కి ఆపోజిట్గా ఉంటుంది. ఇరవై ఏళ్ళ నుంచి అఫోర్డబుల్ హెల్త్ కేర్ అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాము. అంటే we have every equipment. A case అయినా, ఎట్లాంటి పరిస్థితుల్లో వచ్చిన కేసు అయినా డీల్ చేసే అంత సామర్థ్యం, technology versus doctors twenty four by seven ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే the ideology of starting hospital కూడా లేనోడికి, లోవర్ మిడిల్ క్లాస్ వాడికి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉండాలి. అంటే అప్పర్ మిడిల్ క్లాస్ డబ్బు ఉన్న వాళ్ళకి ఎవరైనా అవైలబుల్ ఉంటారు, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి వైద్యం చేయించుకోవచ్చు. So lower middle class, lower class, middle క్లాస్కి అఫోర్డబుల్ హెల్త్ కేర్ కోసమని స్థాపించాము. అంచెలంచెలుగా ఎదిగాము. అండ్ చూసుకుంటే మా డెత్ రేట్ కానీ, అంటే మా హాస్పిటల్లో డెత్ రేట్ కానీ, మార్బిడిటీ అంటారు, అంటే ఏమైనా డ్యామేజ్ అయ్యి పిల్లల లైఫ్ స్టైల్ కొద్దిగా ఇబ్బంది పడేది కానీ మాది చాలా లోయెస్ట్ ఉంటుంది. ఇండియాతో ఏ హాస్పిటల్లో కంపేర్ చేసుకున్న బెస్ట్ హాస్పిటల్లో we have one of the best results అనమాట ఫ్రమ్ Guntur. కానీ at the same time the billing మాత్రం చాలా అఫోర్డబుల్గా ఉంచడానికి ట్రై చేస్తుంటాం. ఇంకొకటి, మేము we still believe in the ఫిలాసఫీకి వైద్యం మధ్యలో ఎవరికన్నా డబ్బు అయిపోతే కనుక వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్కి ఇటు అటు పంపిస్తాం అనేది మేము ఎప్పుడు ఇష్టపడము. We continue the treatment, ఫ్రీగా అయినా చేసి పెడతాము, మందులైనా ఇస్తాము. బట్ మధ్యలో ఎప్పుడు ఏ కేసు ఏ పిల్లోడిని ఆర్థికంగా వాడికి ఇబ్బంది అయిందని ఎక్కడికి పంపించము. సో now ఇప్పుడు సెకండ్ కాన్సెప్ట్ కింద టూ టౌన్కి అంటే స్ప్రెడ్ చేద్దాము the good work we are doing and complete pediatric health care. Health care అనేసరికి పీడియాట్రిక్ అంటే మీరు ఏమనుకుంటారంటే జబ్బున్న పిల్లలు వస్తారు, జబ్బున్న పిల్లలకి జబ్బులకి వైద్యం చేస్తే సరిపోయిద్ది అనుకుంటారు. అది ఓన్లీ జబ్బున్న పిల్లలకి వైద్యం మడికే వస్తుంది. కానీ మెజారిటీ ఆఫ్ the problem సొసైటీలో ఇప్పుడు ఏంటంటే బిహేవియర్ ప్రాబ్లం. ఒక పిల్లోడిని ఎట్లా పెంచాలి, పోషణ ఎట్లా ఉండాలి, వాడిని దేశానికి ఉపయోగపడేటట్టు ఎట్లా మలచాలనేది. సో ఇక్కడ ఈ కాన్సెప్ట్తో ఇక్కడికి వస్తున్నాం ఇప్పుడు. సో ఇక్కడ ఏంటంటే ఒక జబ్బున్న పిల్లోడు వస్తే వాడికి ఉన్న ప్రాబ్లంతో పాటు ఈ various areas, academics, sports, behaviour, దేశం అంటే ఏంటి, దేశం మీద ప్రేమ అన్నీ. అందుకే మా ఎంబ్లం కూడా ఎప్పుడు మా హాస్పిటల్లో ఇండియా మ్యాప్ని ఎంచుకుంటాం. సో that ఒక మెసేజ్ కన్వే చేయాలి. ఒకసారి ఆ మ్యాప్ చూసినప్పుడు ఒక ఉద్వేగం రావాలి, ఒక ఆలోచన రావాలి. వాళ్ళకు కూడా దేశం అన్న కాన్సెప్ట్ చిన్న వయసులోనే ఆ దేశం గొప్పతనం ఒకటి తెలియాలి అన్నట్టు. సో ఇక్కడ మీరు చూస్తే బయట కూడా we kept lot of books. అసలు పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్ తప్పితే ఈ రోజున ఏ పిల్లోడు ఒక్క పుస్తకం కూడా మొహం చూడట్లా. పుస్తకం చదవకపోతే పుస్తకం చదివిన పిల్లోడు మాట్లాడేది ఒక రకంగా ఉంటుంది, పుస్తకాలు చదవని పిల్లోడు మాట్లాడేది ఒక తరీకాలో ఉంటుంది. మెచ్యూరిటీ టోటల్లీ డిఫరెంట్ ఉంటుంది. అందుకోసమని మా పిల్లలు చదివిన పుస్తకాలన్నీ కూడా డిస్ప్లేలో పెడుతున్నాం. అదొక వాళ్ళకొక ఇన్స్పైరింగ్గా ఉంటుంది పిల్లలకి. ఇన్ని పుస్తకాలు ఉంటాయి, ఇన్ని వెరైటీ పుస్తకాలు ఉంటాయి, ఇవన్నీ మనం కూడా చదవాలనేది. అన్నీ మనం నేర్పించలేం, పుస్తకాలు చాలా నేర్పిస్తాయి.
ఇక్కడ అన్ని రకాల ట్రీట్మెంట్, ఓవరాల్ ట్రీట్మెంట్ మెయిన్ బ్రాంచ్లో వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి. వెంటిలేటర్ సపోర్ట్ కానివ్వండి, మీకు ఐఎన్ఓ సపోర్ట్ కానీ, థెరపటిక్ కూలింగ్ అంటారు, చిన్నపిల్లలకి వైద్యం చేసేది, ఇంక్యుబేటర్ అన్ని ఏ టు జెడ్ అవైలబుల్గా ఉంది. మీకు ఆల్మోస్ట్ రెయిన్బోకి ఈక్వల్గా మొత్తం ఫెసిలిటీస్ అనేది మీకు ఇక్కడ రామకోటయ్య హాస్పిటల్లో లభిస్తుంది. అండ్ కాకపోతే మనకి మిడ్ రేంజ్, రెయిన్బో అంత కాస్ట్ అవ్వదు, మిడ్ రేంజ్లో ఉంటుంది.
రామకోటయ్య గారు మనందరికీ కూడా చిరపరిచితులైనటువంటి వ్యక్తి. మన వెనకబడినటువంటి ప్రాంతంలో జన్మించినటువంటి రామకోటయ్య గారు అక్కడ విద్యా వ్యాప్తికి బాగా కృషి చేయడం జరిగింది. రామకోటయ్య గారి ఆలోచన విధానాలనే అనుసరించేటటువంటి విధంగా వారి కుమారుడు డాక్టర్ గారు అక్కడ హాస్పిటల్ శ్రీనివాసరావు గారు కొత్తపేటలో హాస్పిటల్ స్టార్ట్ చేశారు అబౌట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి ఆయన సక్సెస్ఫుల్గా ఇదవుతూ ఉన్నారు. తర్వాత ఇప్పుడు మన పెరుగుతున్నటువంటి అవసరాలు, డిమాండ్స్ని దృష్టిలో పెట్టుకొని టూ టౌన్లో కూడా హాస్పిటల్ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఇది మంచి లొకేషన్లో వారికి బిల్డింగ్ దొరికింది, దీన్ని తీసుకున్నారు. డెఫినెట్గా సక్సెస్ఫుల్గా ఈ ఏరియాలో వారు అందుట్లో middle class and above middle class ఎక్కువ మంది నివసించేటటువంటి ప్రాంతం కాబట్టి ఇది ఆ విధంగా బాగా సక్సెస్ఫుల్గా ఇదవుతారని చెప్పని పూర్తి విశ్వాసం ఉంది మాకు.